ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సమీరారెడ్డి ప్రేమ కథ. వీళ్ళిద్దరు ప్రేమ కథ పెద్ద సీరియస్ మ్యాటర్ ఏం కాదు. సమీరారెడ్డి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా సీరియస్గా ప్రేమించాడు. బ్రేకప్ అయిపోయినప్పుడు కూడా చాలా సీరియస్గానే బాధపడ్డాడు. ఇంతకీ ఏం జరిగింది? సమీరారెడ్డి జూనియర్ ఎన్టీఆర్తో చేసిన సినిమా ఒకే ఒక్కటి, అశోక్. ఈ సినిమాలో ఒకే క్యారవాన్లో జూనియర్ ఎన్టీఆర్కి ఇంటి నుంచి క్యారియర్ వస్తే ఆ క్యారవాన్లో సమీరారెడ్డి కూడా కూర్చొని జూనియర్ ఎన్టీఆర్తో పాటు తినేది. కానీ సమీరారెడ్డికి హోటల్ నుంచి క్యారియర్ వచ్చేది. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు మా ఇంట్లోంచి వస్తుంది, హోటల్ నుంచి వద్దు అని ప్రొడక్షన్ వాళ్ళకి చెప్పి సమీరారెడ్డికి కూడా షేర్ ఇచ్చేవాడు తన క్యారియర్లో. ఇలా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఎక్కడో వేరే షూటింగ్లో కూడా తనకి బోర్ కొడుతున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కంపెనీ ఇవ్వడము, జూనియర్ ఎన్టీఆర్కి బోర్ కొడుతున్నప్పుడు సమీరారెడ్డి కంపెనీ ఇవ్వడము, ఇలా కంపెనీలు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ ఇంకా వేరే కంపెనీలు కూడా ఇచ్చిపుచ్చుకున్నారు. ఇచ్చిపుచ్చుకున్న తర్వాత సమీరారెడ్డి బేసిక్గా తెలుగమ్మాయి అయినా కూడా బాలీవుడ్లో హీరోయిన్. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం టాలీవుడ్కే పరిమితమయ్యాడు. కట్ చేస్తే ఏమైంది? జూనియర్ ఎన్టీఆర్ తల్లి చివాట్లు పెట్టింది జూనియర్ ఎన్టీఆర్కి. విషయం తెలిసిన తర్వాత, నీకేం తక్కువ, నువ్వు అందగాడివి, అత్తి ఇద్ది అని తన స్టైల్లో జూనియర్ ఎన్టీఆర్కి గూటం కొట్టింది. కెరీర్ పాడవుతుంది అని కొంతమంది పెద్ద మనుషులు కూడా చెప్పారు. లవ్వులు ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటే నువ్వు బ్రేకప్ చెప్పినప్పుడు తనేదైనా సూసైడ్ చేసుకుని బెదిరిస్తే లేనిపోని పెంట అవుతుంది, వద్దు అని చెప్పారు. అప్పుడు కొంతకాలం ఏదో లైట్గా అలవాటు పడి కొంచెం డీలా పడిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యాడు. సమీరారెడ్డి మాత్రం దోమ వాళ్తే మనం ఎలా చంపేస్తాం అలా సింపుల్గా అనుకొని ఎంజాయ్, మళ్ళీ వేరే వాళ్ళని చూసుకుంది, పెళ్ళి కూడా చేసుకుంది అనుకుంటాను. సో ఇదనమాట జూనియర్ ఎన్టీఆర్ సమీరారెడ్డిని ఇష్టపడ్డంతగా వేరే ఏ హీరోయిన్తో ఇష్టపడలేదు. ఇంకేమైనా ఉన్నాయేమో మనోజ్కి, రాజీవ్ కనకాలకి, ఆ ఎన్ని గ్రిల్లు పబ్కి తెలియాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.